ప్రపంచంలో ఎక్కువ కాలం బతికే జంతువు ఏదో మీకు తెలుసా?
ఆపేవే, మాట్లాడు. Come on, you tell me da, you tell me something da.
మనుషులు ఎనభై నుంచి వంద ఏళ్ళు బతికినా సముద్రంలో ఉన్న ఒక జీవి మాత్రం దశాబ్దాలుగా బతుకుతుంది అంటే ఆశ్చర్యంగా ఉంది కదా. అది గ్రీన్లాండ్ షార్క్, ప్రపంచంలో ఎక్కువ కాలం బతికే జంతువు. ఈ షార్కు ఒక్కసారి కాదు, నాలుగు వందల ఏళ్ల వరకు బతికిందని సైంటిస్టులు చెబుతున్నారు. అంటే మన తాత ముత్తాతలు అంతకన్నా ముందే పుట్టి ఇవాళ ఇంకా సముద్రంలో ఈదుతూనే ఉంది. ప్రకృతి సృష్టించిన అద్భుతం
ਓ ਦਰ ਦਰ ਦੇ ਮੈਂ ਟੁਕੜੇ ਮੰਗਦਾ, ਉੱਤੇ ਮੰਗ ਕੇ ਕਰਦਾ।
కాదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.